సో ఇప్పుడు మీకు నార్మల్గా ఇక్కడ ఒక క్వశ్చన్ ఉంది.
హ్మ్.
ఏదైతే స్వాతి దుగ్గిరాల అని మీరు చెప్తున్నారు కదా, ఆ అమ్మాయి ఇచ్చింది మీకు ఐడి పాస్వర్డ్ అని చెప్పేసి, ఆ స్క్రీన్ షాట్ స్టిల్ మీ దగ్గర ఉందా?
అవును. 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 ఉన్నాయండి.
అది మీరు ప్రొవైడ్ చేయగలుగుతారా?
ఆ స్క్రీన్ షాట్స్ యెస్ చేస్తాను.
Okay, done.
And ఆ అమ్మాయి నాకు పాస్వర్డ్ చెప్పిన వాయిస్ రికార్డింగ్ ఉంది, మెసేజ్ ఉంది. అండ్ ఆ అమ్మాయి ఉండు నేను నీకు ఇంకొక విక్టిమ్‌ని కలుపుతానని యూఎస్‌లో ఇంకొక అమ్మాయి ఉంటుంది. అమృత అమ్మాయి పేరు. ఆ అమ్మాయి కలిపితే వాళ్ళిద్దరూ అతని గురించి నాకు చెప్పి, మా ఇద్దరి లైఫ్‌లు ఇప్పటికీ స్టక్ అయిపోయి ఉన్నాయి. Just we are talking just because of the videos అని. అతని మీద ఇష్టము, మంచితనం కూడా కాదు. అవి డిలీట్ అయిపోయిన రోజున మేము ఫ్రీ అయిపోతాం అని చెప్పి చెప్పారు. నాకు ఆ వన్ వీక్
బట్ వాళ్ళు అలానే మాట్లాడుతూ ఉంటే అవి డిలీట్ ఎలా అయిపోతాయి?
ఎగ్జాక్ట్‌లీ. కాపోతే నేను అనుభవించిన తర్వాత కూడా ప్రతి అమ్మాయి దీనికోసమే మాట్లాడుంటదండి. ఏదో ఒక అవకాశం వస్తదేమో డిలీట్ చేయడానికి అన్న నేనైతే అందుకే మాట్లాడాను.
అర్థమైంది, అర్థమైంది. ఓకే ఓకే.
సో, మేము ముగ్గురం ఒక వ వన్ వీక్ మాట్లాడుకున్న తర్వాత స్వాతి నాకు ఎలా చేయాలని ప్లాన్ చెప్పింది. ఐక్లౌడ్ పాస్వర్డ్ ఇదంతా చెప్పిన తర్వాత నేను వాళ్ళ ఇంటికెళ్ళాను. వాళ్ళ ఆహ్, వాళ్ళ రూమ్‌లోనే ఉన్నాను. తన ఐప్యాడ్ లోపట ఉంది. I opened and నేను ఫస్ట్ నాది డిలీట్ చేసేసుకున్నాను. అమృత అనే అమ్మాయి డిలీట్ చేస్తున్నాను. అదంతా జరుగుతున్నప్పుడు వీడియో కాల్‌లో ఉన్నాం మేము ముగ్గురం. సో, ఆహ్, స్వాతి అనే అమ్మాయిది ఇట్లా డిలీట్ కొట్టేస్తున్న టైంకి స్వాతి అతనికి రివర్స్ అయింది. ఆహ్, నా నావి డిలీట్ అయిపోయినాయి. ఇప్పుడు ఏం చేసుకుంటావో చేసుకో అని.
ఇంకా అప్పటికి మీరు డిలీట్ చేయలేదు.
ఆ! చ అప్పటికి అంతే ఎండింగ్‌లో ఉన్నాను.
అదే.
చెప్పేసింది. వాడు తలుపు బద్దలు కొట్టేసుకొని లోపటికొచ్చి డైరెక్ట్‌గా నా పీక పట్టుకున్నాడు. నీకెంత ధైర్యం అయితే నా ఐప్యాడ్ ఆహ్, ఆహ్, ముట్టుకుంటావని. That's the first attack.
Okay.
So, నాకు అందుకు ఇప్పటికైనా సరే స్వాతి అంటే లిటిల్ కోపం.
అప్పుడు మీరు ముగ్గురు కూడా వీడియో కాల్లోనే ఉన్నప్పుడే ఈ అబ్బాయితో ఎలా మాట్లాడుతుంది?
ఆ! ఇంక ఎండింగ్ అండి. సో, నేను అతను ఫ్రెష్ అవుతా ఫ్రెష్ అప్ అవుతానని రూమ్‌లోకొచ్చాను అతనికి. సో, స్వాతి వి ఇట్లా డిలీట్ కొట్టేస్తున్నాను అంటే ఒక్కటి కాదు కదా! గూగుల్ ఫోటోస్ ఉంది, ఆహ్, ఐక్లౌడ్ ఉంది. వాటన్నిటిలో డిలీట్ కొట్టేసి ఇంకా నేను స్నానం చేసా చేయడానికని వచ్చిన మనిషిని ఇలా వాటర్ ఇట్లా చల్లుకుంటున్నాను. That's how I was I was pretending. ఎప్పుడైతే అట్లా అవుతున్నానో అతను డోర్ కొట్టుకుంటూ డోర్ ఓపెన్ చేయకపోతే I mean కిటికీ వ ఆహ్, పగలగొట్టేసి కిటికీలో నుంచి వచ్చి నా పైన అటాక్ చేశాడు. అది ని నిజం అది.
ఓకే
ఆ రోజు ప్రీతి కూడా ఉంది. అండ్ that's true అండి. ఆ రోజు నుంచి ఇంకా అటాక్. అతని డేటా నేను తీసుకున్నానని అతను అనుకుంటాడు. అండ్ నా డేటా మళ్ళీ అతను రిట్రీవ్ చేసి ఆహ్, నాది స్వాతిది, అమృతది ముగ్గురివి చేసి
ఓకే. సో దాని తర్వాత మీకు మీ మీద అటాక్ జరిగింది. అటాక్ జరిగిన తర్వాత మీరు ఇంకా బయటకు వచ్చేసారు ఆ రోజు.
అటాక్ జరిగింది. బయటికొచ్చేసాను. అక్కడ ఆ ఇంటి నుంచి వచ్చేసాము.
నెక్స్ట్ ఏం జరిగింది?
వచ్చేసిన తర్వాత ఇంకా అప్పటి వరకు ఇండైరెక్ట్‌గా అయ్యేది డైరెక్ట్ అవుతుంది. రాజ్‌కి పంపడం గానీ, ఇలా అంతా. సో, రాజ్‌కి తెలిసిపోయింది ఇంకా క్లియర్‌గా. రాజ్ పిలిపించి క్లియర్ చేసేద్దామని డిలీట్ కూడా చేపిచ్చేసాడు. అండ్ ఇంకా వద్దురా బాబు అని ఎవరి లైఫ్‌లో వాళ్ళు బతుకుతున్నాం. హ్మ్. ఒక వన్, టూ మంత్స్ తర్వాత మస్తాన్ మా ఇంటికొచ్చి వెడ్డింగ్ కార్డ్ ఇచ్చాడు. రాజ్‌కి, నాకు ఆహ్, వాళ్ళ చెల్లి పెళ్లి అని.
వాళ్ళ చెల్లి పెళ్ళికి వెళ్ళాను నేను. విజయవాడలోనే ఉన్నానప్పుడు. విజయవాడ నుంచి గుంటూరు దగ్గరే కదా అని.
హ్మ్.
అక్కడ మళ్ళీ నాకు అటాక్ జరిగింది. అండ్ అక్కడ అసాల్ట్ చేస్తూ లై మళ్ళీ లైవ్ వీడియో తీశాడు అతను నన్ను.
అక్కడ పెళ్లిలో, పెళ్ళయిపోయిన సెకండ్ డేకి.
పెళ్లి అయిపోయిన థర్డ్ సెకండ్ డేకి. సెకండ్ డేకి.
మీరెందుకు అక్కడ ఉండాల్సొచ్చింది పెళ్లయిపోయిన సెకండ్ డేకి?
ఇంకా ఎవ్రీథింగ్ వాస్ గుడ్ గుడ్ లాగా చూపించాడండి. అతని ఫ్యామిలీని చూపించాడు, వాళ్ళ చెల్లిని చూపించాడు, ఆహ్, మారిపోయాడు అన్నట్టుగా చూపించాడు.
హ్మ్.
మంచిగా నటించాడు. అప్పుడు ఇంకా టూ మంత్స్ అటాక్ కూడా లేదు.
అటాక్ చేయడము అంటే ఆ రోజు రేప్ చేసాడా?
హ్మ్.
లేదంటే పిల్స్ ఏమైనా ఇచ్చేసి మీ బ్రె ఏం జరిగింది ఆ రోజు?
లేదు లేదు. ఆ రోజు ఆ పర్టిక్యులర్ డే అయితే ఆ రోజు పర్టిక్యులర్ డే అయితే ఏమి ఇది కాదు. మేము హైదరాబాద్ బయలుదేరిపోతుంటే wait I'll come and meet you అన్నాడు. ఎర్లీ మార్నింగ్ సిక్స్కి అలా వచ్చాడు నా రూమ్కి.
హ్మ్.
హోటల్‌లో ఎక్కడైతే ఉంటున్నానో సిక్స్కి అలా వచ్చాడు. వచ్చి ఆర్గ్యుమెంట్ ఆర్గ్యుమెంట్‌లోనే అప్పుడంటే మీ ఊర్లో ఉన్నాను హైదరాబాద్, ఇప్పుడు ఇది మా ఊరు, ఏం పీకుతావు నువ్వు అనుకుంటూనే స్టార్ట్ చేసి అటాక్ చేశాడు. చేసి నా వీడియో మళ్ళీ నాకే చూపించాడు, నీకెంత పొగరు అని. అంటే ఇప్పటివరకు ఎవరు అతన్ని ఒక మాట అనలేదు, అడగలేదు. సో నేను నేను అడిగేసరికి, క్వశ్చన్ చేసేసరికి నీకు బల్పా, రాస్తారు ఉంటే బల్పా, వాడు హీరో అయితే బొక్క ఎవడికి, అలా అంత అరగెంట్ బిహేవియర్ చూపించుకుంటూ అటాక్ చేశాడు. అండ్ ఆ రోజు ఇప్పుడు ఇప్పుడు అంటే నా నా చెస్ట్ పైన కూర్చున్నాడు. అలాగే కూర్చొని నా చేతులు రెండు ఇలాగ బలవంతంగా పెట్టేసి నన్ను అంటే గొంతు బుగ్గాయలు అంతా పట్టేసుకొని లైవ్గా వీడియో తీశాడు ఆ రోజు. అండ్ తీసి వాళ్ళ దర్గా దగ్గర లేడీస్తో అసాల్ట్ చేపించి లేకపోతే కొంచెం ఇన్సల్ట్ చేపించి పంపిద్దాము అన్న ప్లాన్లోనే ఉన్నారు. కిందకి దిగి నువ్వు కార్ ఎక్కు, సైలెంట్గా మా మమ్మీ దగ్గర తీసుకెళ్తాను నేను అని అన్నాడు. వాళ్ళ మమ్మీ దగ్గర తీసుకెళ్ళడానికి కింద కార్ ఎక్కుతున్న టైంలోని నేను కార్ ఎక్కకుండా రోడ్డు దాటేసి పోలీస్ స్టేషన్కి వెళ్ళాను.
ఓకే. ఎళ్ళిపోయి అక్కడ ఫస్ట్ కేసు ఓకే.
ఫస్ట్ కేసుగా ఫైల్ అయింది చేశాను అదే రోజు.
అదే రోజైతే కేస్ ఫైల్ చేసింది గూడా మిమ్మల్ని అటాక్ చేసిన డే.
సెవెన్ సిక్స్ ఓ క్లాక్కి సిక్స్ థర్టీకి అలా నన్ను అటాక్ చేశాడు. సెవెన్ థర్టీకి నేను పిఎస్కి వెళ్ళిపోయాను.
ఓకే. బట్ దాన్ని మాత్రం కంప్లీట్‌గా డైవర్ట్ చేసి నన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి మోసం చేసింది అని చెప్పేసి డైవర్ట్ చేసారు.
అవును అవును అవును.
దాని తర్వాత
అంటే దానిపైన దాంట్లో కంప్లైంట్లో కూడా ఎలా రాశారంటే, నన్ను గొంతు పిసికాడు, నేను స్పృహ కోల్పోయాను, స్పృహ వచ్చి చూసేసరికి ఇలా ఉన్నాను నేను, సో నేను పరిగెత్తుకుంటూ హాస్పిటల్కి వెళ్ళాను అని రాశారు. కాకపోతే నేను మస్తాన్ దిగే కిందకు వచ్చాము. మళ్ళీ అది క్వాష్ పడ్డానికి, అతను క్వాష్ చేసుకోవడానికి వాళ్ళకి అనుకూలంగా రాయించుకున్నారు.
ఓకే. ఓకే. ఇదంతా కూడా మళ్ళీ రాజ్ తరుణ్ గారికి తెలుసా?
తెలుసండి. నేను అక్కడ నా ఫోన్ తీసేసుకున్నాడు అతను. నేను ఎప్పుడైతే పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళానో నాకు ఫోన్ యాక్సెస్ కావాలి అని అడిగితే ఫోన్ ఇచ్చారు. రాజ్కి ఫోన్ చేసి రాజ్ నాకు ఇలా అయ్యింది అని చెప్పాను. నువ్వేం యాక్షన్ తీసుకున్నా నేను సపోర్ట్ చేస్తాను, బట్ నా పేరు ఇన్వాల్వ్ చేయకు అన్నాడు మళ్ళీ again. But as it is ఇంకా తన పేరేమి ఇన్వాల్వ్ చేయలేదు. కంప్లైంట్ అయితే ఫైల్ చేశాను. ఫస్ట్ తీసుకోని అన్నారు, కంప్లైంట్ తీసుకోలేదు.
హ్మ్.
బట్ నాకు ఏదైతే జరిగిందో మళ్ళీ అది నమ్మక ద్రోహంతో పాటు అసాల్ట్, అది నాకు లైవ్ అసాల్ట్, అది ఒంటి మీద చాలా దెబ్బలు మొత్తం. నేను వెళ్ళి ఫైల్ చేశానండి.
ఓకే. దాని తర్వాత మీకు ఆహ్, మళ్ళీ పోలీస్ వాళ్ళు ఇక్కడ హైదరాబాద్‌లో ఎయిర్‌పోర్ట్ నుండి తీసుకొని ఎళ్ళిపోవడం జరిగింది గదా! దాని తర్వాత కేస్ మళ్ళీది.
ట్వంటీ ట్వంటీ త్రీ కేసు అయిపోయిందండి. వచ్చేసాను.
హ్మ్.
తను అనుకూలంగానే ఉన్నారు కాబట్టి తను తను అరెస్ట్ కూడా చేయలేదు, బయటే తిరుగుతున్నాడు. కాకపోతే యాంటిసిపేటరీ వేయడానికి స్వాతి అనే అమ్మాయిని ఆస్ట్రేలియా నుంచి పిలిపించి నేను అమ్మాయిని బ్లాక్మెయిల్ చేస్తున్నానని జూన్లో కేసు పెట్టించారు.
హ్మ్.
అది మార్ ఏప్రిల్ మార్చ్ ఏప్రిల్లో అయింది, ఏప్రిల్లో అయింది.
ఓకే. స్వాతి గారితో పెట్టించారు.
సో అది ఫస్ట్ కేసు నా పైన టూ మంత్స్లోనే.
హ్మ్.
సో అదైన టూ మంత్స్కి వరలక్ష్మి కేసులో ఏ లెవెన్గా ఉన్నానని వన్ గ్రామ్ కుకైన్ తీసుకు ఇచ్చారు నాకు అని, అది సెకండ్ కేసు. థర్డ్ ఇవన్నీ కేసులు అవుతున్నాయి రెండు అసలు. అండ్ రాజ్ని ఇంకా ఇన్వాల్వ్ చేసేస్తున్నారు అన్న దగ్గర అసలు నాకు వద్దు ఇవన్నీ అన్నాను. మా పేరెంట్స్ వరకు రీచ్ అయ్యి బెదిరిస్తుంటే మస్తాన్ నేను కేసెస్ వెనక్కి తీసేసుకుంటాను, దేవుడి దయ వల్ల మా పేరెంట్స్ వరకు వెళ్ళకు అని చెప్పాను. కాకపోతే సిక్స్ మంత్స్ టైం కావాలి నాకు, నీ నీ నిన్ను ఇంకా నమ్మను నేను, ఎందుకంటే నమ్మి మోసపోయాను, నీ వల్ల ఎటువంటి థ్రెట్ నాకు లేకపోతే నేను ఆరు నెలల్లో తీసుకుంటాను అని చెప్పి నేను ఫ్లైట్ ఎక్కి యూఎస్ వెళ్ళాను. నా డాగ్ డిపోర్ట్ అవ్వడంతో నేను వెనక్కి వచ్చాను. అతను ఈ అమ్మాయి నన్ను నన్ను ఇంత ఇక్కడ లాక్ చేసేసి ఈ అమ్మాయి యూఎస్ ఎలా వెళ్తుంది అనుకున్నాడో మరి ఏమనుకున్నాడో నన్ను ప్రిజన్కి తీసుకెళ్లారు.
ఓకే.
బట్ అందులో నేను నేను చేయలేదు.
సో, ఇప్పటి వరకి కూడా లావణ్య గారు అంటే చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే ఇప్పుడు ఫస్ట్ డేనే మీరు డ్రగ్స్ అమ్ముతున్నారు, డ్రగ్స్ తీసుకుంటున్నారు అనేది స్టార్ట్ అయిన ఇష్యూ కదా లావణ్యకి.
అవును అవును అవును
సో, ఇప్పటిదాకా నిజంగా డ్రగ్ టెస్ట్ అనేది మీకు జరిగిందా?
జరగలేదు,
ఎందుకు జరగలేదు మరి?
తెలీదండి మరి డ్రగ్ టెస్ట్ నాకు జరగలేదు. నేను ఇప్పటికీ కూడా రెడీ. ఇప్పుడు ఇక్కడి నుంచి మీరు తీసుకెళ్తాను డయాగ్నోస్టిక్స్కి వెళ్దాం.
ఓకే.
ఇది నాకు ఛాలెంజింగ్ కూడా, నిజంగా నిజంగా ఛాలెంజింగ్.
ఓకే.
లైవ్గా వెళ్దాము, టెస్ట్ చేయించుకుందాం. మీ ఛానల్ త్రూ ఇంకా నాకు ఇది ఇదిగో చూడండి మరి మీరు అంటున్న లావణ్యకి నెగిటివ్ వచ్చిందంటే కూడా నాకు హ్యాపీయే.
సో
నేను ఎవరి దగ్గర కూడా నేను చేయించుకోను అని అయితే అనలేదు.
హ్మ్.
నాకు ఏ టెస్ట్ కూడా పాజిటివ్ రాలేదు ఇప్పటి వరకు. అయినా ఇన్ని కేసుల్లో మెన్షన్ చేస్తున్న ఇన్ని వాటిల్లో వీళ్ళు అమ్మాయి డ్రగ్గిస్ట్ అమ్మాయి డ్రగ్గిస్ట్ అని పోనీ పెడ్లర్ అంటున్నారు. నేను అమ్మింది ఎవరికి, నేను కొన్నది ఎవరి దగ్గర, అది ఎవరు ఏది కూడా ఎవిడెన్సెస్ ఉండవు.
చాలా మంది కూడా ఇంక్లూడింగ్ ఇంకా ఇక్కడ నుండి నేను మెయిన్ క్వశ్చన్స్లోకి వెళ్ళిపోతాను.
యా యా యా
సో రీసెంట్గా నేను మస్తాన్ సాయి పేరెంట్స్ది ఒక ఇంటర్వ్యూ చూసాను అనమాట. సో అందులో ఏం చెప్తున్నారు అంటే మా అబ్బాయి మీద ట్వంటీ ట్వంటీ టూ వరకు కూడా ఎలాంటి కేసులు అనేవి లేవు.
అవును.
సో ఎప్పుడైతే లావణ్య వచ్చిందో అప్పటి నుండి మా అబ్బాయి లైఫ్లో దరిద్రం అనేది స్టార్ట్ అయ్యింది. తర్వాతనే మొత్తం ఇక్కడ ఇప్పటి వరకు ఈ రోజు వరకు ఇక్కడ దాకా తీసుకొచ్చింది లావణ్యనే, లావణ్యనే బ్లాక్మెయిల్ చేసింది అని చెప్పేసి చెప్పారనమాట. సో దానికి మీరేం ఆన్సర్ ఇస్తారు?
ట్వంటీ ట్వంటీ టూ వరకు కేసు లేదు అని చెప్తున్నారు వాళ్ళు. ట్వంటీ టూ ట్వంటీ టూ వరకు మస్తాన్ సాయి తప్పు చేయలేదా? ఆ పాయింట్ అసలు రాట్లా. ట్వంటీ ట్వంటీ టూ వరకు మస్తాన్ సాయి వీడియోలు తీయలేదా? మస్తాన్ సాయి వీడియోలు ఎప్పటి నుంచి తీస్తున్నాడు, ఎవరితో మొదలుపెట్టాడు? ఫస్ట్ వీడియో ఎవరిది అంటే వాళ్ళ కోడలిది. అక్కడి నుంచి లావణ్య వరకు జరుగుతూనే ఉంది అది.
ఓకే.
ఒక లావణ్య ఎండ్ కార్డు పెట్టడానికి నేను నా జీవితం కోల్పోతూ నుంచున్నాను రోడ్డు మీద. ఈరోజు లావణ్య జీవితం రోడ్డు మీదకి రా రావడం కాదు, రోడ్డు మీదకి వచ్చి నుంచున్నాను, ఏదైనా కానివ్వండి అని
సో అంటే మీ వర్షన్లో ట్వంటీ ట్వంటీ టూ దాకా కేసులు లేవంటున్నారు, కానీ ట్వంటీ ట్వంటీ టూ దాకా నా కొడుకు తప్పు చేయలేదు అని చెప్పట్లేరు కదా అని మీరు అంటారు.
చెప్ తప్పు చేశాడు అని ఫస్ట్ వాళ్ళని ఒప్పుకోమనండి.
ఓకే.
ఒప్పు లేదు అంటే నేను నేను కూర్చొని ప్రూవ్ చేస్తాను, వన్ మినిట్లో ప్రూవ్ చేస్తాను.
ఓకే. సో ఇంకొకటి కూడా చాలా మంది కూడా మాట్లాడుతుంది ఏంటి అని అంటే, లావణ్యనే చాలా మంది అమ్మాయిలకి ఇంటికి తీసుకొచ్చి డ్రగ్స్ ఇచ్చేసి వాళ్ళని న్యూడ్గా వేరే అబ్బాయిలతో కలిపిచ్చేసి, ఈ మాట ఒక అమ్మాయిగా నాకు అనడం కూడా కొంచెం సిగ్గైతుంది. ఎదుట మీరు కూడా ఒక ఉమెనే ఉన్నారు. సో అయినా ఓపెన్గా అడుగుతున్నా, మీరే వేరే అబ్బాయిలతో దగ్గరుండి సెక్స్ చేయించి వీడియోస్ తీసి ఆ అమ్మాయిలని నెక్స్ట్ డే నుండి బ్లాక్మెయిల్ చేసి చాలా టార్చర్ చేశారు, వాళ్ళ దగ్గర నుండి డబ్బులు తీసుకున్నారు, డబ్బులు డిమాండ్ చేశారు. అందుకోసమనే ఇవన్నీ తెలిసే రాజ్ తరుణ్ మీ దగ్గర నుండి వెళ్ళిపోయారని కొంతమంది అమ్మాయిలు కూడా బయటకు వచ్చి లాస్ట్ టైం నుండి మనం చూస్తున్నాం కదా, ఇది కూడా ఉన్న ఒక మాటే.
అవును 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 అవును.
సో దానికి ఏం చెప్తారు?
సో అలా వచ్చిన అమ్మాయిల్లో ఇద్దరండి, ఒకటి స్వాతి దుగ్గిరాల, రెండు ప్రీతి చౌదరి.
ఉమ్.
స్వాతి దుగ్గిరాల అనే అమ్మాయి, ఆ అమ్మాయిని నేను అసలు ఇప్పటిదాకా లైవ్గా కూడా చూడలేదు.
ఉమ్.
అమ్మాయితో నేను అలా చేయించడానికి. ఆ అమ్మాయి నాకు ఎప్పుడు పరిచయం, ఆ అమ్మాయి మస్తాన్కి ఎప్పుడు పరిచయం? మస్తాన్కి ఆ అమ్మాయి సిక్స్ సెవెన్ ఇయర్స్గా పరిచయం అండి. నాకు ఆ అమ్మాయి వన్ అండ్ హాఫ్ ఇయర్ మా వీడియోస్ గురించి ఆ అమ్మాయికి ఎప్పుడైతే మెసేజ్ చేశానో అప్పుడే పరిచయం. సో అది జరగలేదు. ఆ అమ్మాయి మస్తాన్ కోసం వచ్చి కేసు పెట్టింది, నేను బ్లాక్మెయిల్ చేయలేదు. రెండు ప్రీతి చౌదరి. ప్రీతి చౌదరి వీడియో నేను తీసుంటే ఆ వీడియో చూపించమనండి. ప్రీతి ఏ అబ్బాయితో ఉంటే నేను వీడియో తీశాను.
ఉమ్.
ప్రీతి ఉదయ్ గర్ల్ ఫ్రెండ్గా నాకు వచ్చి పరిచయం అయింది. అతని వల్ల ఏదో అబార్షన్ ఏదో జరిగింది ఆ అమ్మాయి, కానీ ఒక అక్కగా, అక్క నాకు ఒక అక్క లేదు, చెప్పుకోవడానికి ఎవరూ లేరు, మా అమ్మకి చెప్పుకోలేని పరిస్థితి, నేను రావచ్చా నీ దగ్గరికి అని అలా వచ్చిన ఒక అమ్మాయి మాత్రమే. అప్పుడు నా సైడే ఉంది. హానెస్ట్గా ప్రీతికి నిజం తెలుసు. ఎందుకు ఇప్పుడు రివర్స్ అవుతుంది అని అంటే కేవలం ఉదయ్ కోసం అవుతుంది. ఎందుకంటే ఉదయ్, చింటూ, మస్తాన్ సాయి వీళ్ళందరూ ఒక బ్యాచ్ కాబట్టి ప్రీతి అటు సైడ్ టర్న్ అయింది తప్ప నాకు ప్రీతికి ఎటువంటి ఎనిమిషిప్ కూడా లేదు.
ఓకే.